రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడివై ఉన్న మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. కృపాసత్య సంపూర్ణుడా, నీకు వందనాలు నాయన. ఈ రోజంతయు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచావు నా తండ్రి. ఉదయం నుంచి ఇప్పటి వరకు మేము చేయు ప్రతి పనిలో మీరు మాకు తోడుగా ఉండి, సంరక్షకుడుగా, పోషకుడుగా ఉండి, సజీవులుగా ఉంచి మమ్మల్ని భద్రపరిచి నా తండ్రి, మరొకసారి నీ పాదాల దగ్గరకు వచ్చి నిన్ను స్తుతించి ఆరాధించి కొనియాడుటకు ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతిస్తూ, ఆరాధిస్తూ, కనపరుస్తూ ఉంటారు, అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. కృపా సత్య సంపూర్ణుడవు, కృపగల తండ్రి, దయగల తండ్రి, నీకే వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవా, నీ పరిశుద్ధాత్మ శక్తిని, సహాయమును మాకు అనుగ్రహించండి. ఎలా నీ సన్నిధిలో ప్రార్థన చేయాలో నా తండ్రి, నీ పరిశుద్ధాత్ముడి ద్వారా మమ్మల్ని ముందుకు నడిపించమని కోరుచున్నాము నాయన. స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన, ఈరోజు మీరు మాతో మాట్లాడుచున్న దేవా, నీకు వందనాలు. ఎలా అయితే అడిగితే నీ సన్నిధిలో ప్రభా ప్రార్థన చేస్తే జవాబు నాయన వస్తుందో మేము నీ సన్నిధిలో ప్రభా నాయన నా తండ్రి వాక్యం ద్వారా తెలుసుకుని ఉన్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి ప్రభా నాయన, నీ చిత్తానుసారం ఏంటని గ్రహించుకునే శక్తి ప్రభా, ఎలా నీ సన్నిధిలో అడగాలో మాకు నేర్పించగలిగిన దేవుడు ప్రభా నా తండ్రి. నీ చిత్తానుసారము నా తండ్రి గ్రహించకుండా నిన్ను బాధించే వారికి లేకున్నట్లు సహాయం దయచేయండి ప్రభా. నా తండ్రి, మా అవసరతల కొరకు, మా ప్రయోజనాల కోసం, మా భోగేచ్ఛల కోసం మేము అడుగుచున్నామే కానీ మీరు నా తండ్రి దేవుని చిత్తానుసారమా కాదని గ్రహించట్లేదని మీరు మాతో మాట్లాడుచున్న దేవా, నీకు వందనాలు, నీకు స్తుతులు, స్తోత్రము నాయన. మేము అలాంటి వారి వలె లేకుండానట్లు నీ చిత్తాన్ని గ్రహించే కృపను అనుగ్రహించండి నాయన. మా సొంత ప్రయోజనాల గురించి కాదయ్యా, నీ సన్నిధిలో ప్రభా ప్రతినిత్యము నా తండ్రి కన్నీరు విడిచి ప్రార్థన చేయటం మాకు నేర్పించండి నాయన. ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో నీ సన్నిధిలో మొరపెట్టగల కృపను మాకు అనుగ్రహించగలిగిన దేవుడవు నా తండ్రి, సహాయము దయచేయండి నాయన. నాయన సింహాసనాసీనుడవు, స్తుతుల మీద ఆసీనుడవైన దేవ, మా ప్రార్థన అంగీకరించండి నాయన. నా తండ్రి, మీరు మా తండ్రి మాతో మాట్లాడుచున్నారయ్యా. మీరు అడిగినను మీ భోగముల నిమిత్తము వినియోగించుటకై దురుద్దేశముతో అడుగుతున్నారు గనుక మీకేమీ దొరకట్లేదని మాట్లాడుచున్నారు నా తండ్రి నాయన. వ్యభిచారులైతే వ్యభిచారం కోసము నా తండ్రి వారు ప్రార్థన చేస్తున్నారు. దొంగలైతే దొంగిలించబడటం కోసం నాయన స్వార్థపూరితంగా నా తండ్రి అడుగుచున్నారు నా తండ్రి నాయన. ప్రవ్వా, అలా అడగకుండానట్లు ప్రవ్వా నీ సన్నిధిలో ఎలా అడగాలో కూడా మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. మేము నాయన లోకంతో నా తండ్రి నాయన నా తండ్రి నాయన నా తండ్రి దూరముగా ఉండి మమ్మలను శుద్ధి చేసుకునే కృపను మాకు అనుగ్రహించండి. వ్యభిచారులారా, ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరు ఎరుగరా అని మాట్లాడుచున్నావయ్యా.
కాబట్టి ఎవడు ఈ లోక స్నేహమును చేయగోరునో వాడు దేవునికి శత్రువగునను మాట్లాడుచున్నావు నా తండ్రి. మేము అలా శత్రువులు కాకుండానట్లు ఈ లోకానికి నా తండ్రి దూరముగా ఉండి ప్రభువా నీకు వైరము కాకుండానట్లు ప్రభువా దూరముగా ఉండి నీకు దగ్గరగా సమీపంగా ఉండే కృపను అనుగ్రహించండి నాయన. ఆయన యందు నివసింపజేసిన ఆత్మ మచ్చరపడదన్నావు ప్రభా. అపేక్షించు వారి లేఖనము చెప్పినది వ్యర్థము కాదని అనుకొనుచున్నావు కదా నా తండ్రి. మేము నాయన నీ చిత్తాన్ని గ్రహించి లోబడే జీవితాలు మాకు అనుగ్రహించండి నాయన. నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. దురాశతో మేము అడగకూడదయ్యా నీ సన్నిధిలో నా తండ్రి. నీ చిత్తాన్ని గ్రహించుకొని ప్రభా, నీ పరిశుద్ధాత్మ శక్తిని గ్రహించుకొని తెలుసుకొని ప్రార్థన చేయగల ఆత్మను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. మోషే గారైతే నా తండ్రి నీ సన్నిధిలో ప్రభా నీ చిత్తానుసారంగా అడిగి ఉన్నారు నా తండ్రి ప్రభా. మోషే గారైతే ప్రభా జ్ఞాన హృదయము కలిగి నీ సన్నిధిలో ప్రార్థించుట నా తండ్రి నాకు నేర్పించమని అడిగి ఉన్నాడు ప్రభా. మేము జ్ఞాన హృదయము కలిగి నీ సన్నిధిలో నాయన ప్రార్థన చేసినప్పుడు ప్రభా మా హృదయంలో ఉండే మత్సరములను నా తండ్రి, క్రోధములను, అసూయలను తీసివేయగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. పరిశుద్ధాత్మదేవ నా తండ్రి, ఏదైనా ఒకటి అడుగుచున్నాము కానీ అది జవాబు మేము పొందుకోలేదని నాయన అవిశ్వాసులుగా మారుతున్నారని మాట్లాడుచున్నావయ్యా. అది దేవుని చిత్తమో కాదు అని తెలుసుకోకుండా మీరు అవిశ్వాసులుగా ఎందుకుంటున్నారని మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి. జ్ఞాపకం చేసుకో, మీలో ఎవరైనాను జ్ఞానము కొదువుగా ఉన్న యెడల అతడు దేవుని అడగవలెనని అప్పుడు అతనికి అనుగ్రహించునని ప్రభా మాట్లాడుచున్నావయ్యా. ఎవని దగ్గరకు ప్రభా జ్ఞానం కొదువుగా ఉంటుందో వాళ్ళకి ధారాళంగా దయచేయగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. అట్టి విశ్వాసాన్ని ప్రతి బిడ్డలకు బలపరచమని కోరుచున్నాము నాయన. జ్ఞానము కొదువై ఉన్నదో బుద్ధియు జ్ఞానము సర్వసంపదలు నీలో గుప్తమై ఉన్నాయని నా తండ్రి వాగ్దానం చేస్తున్న దేవా నీకు వందనాలు నా తండ్రి. నాయన నా సహోదరులారా, మీరు విశ్వాసమును కలుగు పరీక్షను ఓర్చుకుని పుట్టించిన ఎరిగిన ఎరిగమని మాట్లాడుచున్నవయ్యా. ఓర్పును మాకు దయచేయండి ప్రభా నా తండ్రి. నాయన వచ్చే పరీక్షలను గురించి నీ సన్నిధిలో కనిపెట్టి ప్రార్థన చేయటం మాకు నేర్పించమని కోరుచున్నాం ప్రభా. మేము అనేక మంది కోసం ప్రార్థన చేసేవారిగా నా తండ్రి నాయన ఉజ్వల ఆత్మ కోసం నీ సన్నిధిలో ప్రభా ఉజ్జీవం కలిగి నీ సన్నిధిలో నీ వాక్యాన్ని ఎత్తిపెట్టి అనేక మంది కోసం ప్రార్థన చేయటం మాకు నేర్పించండి అయ్యా. మా శత్రువులు సహితము నా తండ్రి నీ సన్నిధిలో ప్రభా వారి గురించి ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. నిందించే వారి కోసం, అవమానించే వారి కోసము నా తండ్రి నాయన అపహాసన చేసి హేళన చేసే వారి కోసం ముందుగా మీరు మొరపెట్టమన్నావు. వారి రక్షణ కోసం నీ సన్నిధిలో మొరపెట్టమన్నావు నా తండ్రి. అలా మొరపెట్టే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. దావీదు కుమారుడా నీకు స్తోత్రములు. ఈ లోకంలో నాయన తుచ్చమైనటువంటి మా జీవితాలు ప్రభా పరలోకంలో ఉన్నతమైన స్థితిలో మేము ఉండాలి ప్రభా నా తండ్రి. అలాంటి స్థితిని మేము కోల్పోకున్నట్లు మా పరిస్థితుల్లో మేము నెమ్మది కలిగి జీవించే ఆత్మను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి.
స్తోత్రములు నాయన. స్తోత్రార్హుడా, సింహాసనాసీనుడు ఉన్న దేవా, నీకు వందనాలయ్యా. విరిగి నలిగిన హృదయంతో నా తండ్రి నీ పాదాల దగ్గర కన్నీరు కార్చే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. సహాయకుడు నాయన నా తండ్రి, నీవే వచ్చి నా తండ్రి మిషనరీస్ ద్వారా నా తండ్రి అనేక సువార్త పరిచర్యను ఈ లోకంలో నా తండ్రి నువ్వు ప్రారంభించి ఉన్నావు నా తండ్రి. ఇద్దరిద్దరుగా కలిసి నాయన మిషనరీగా వెళ్ళి నాయన సేవా పరిచర్యను సువార్తను నా తండ్రి నువ్వు కొనసాగించిన దేవుడు గారు ప్రభా, నీకు వందనాలు స్తోత్రములు. అలాగనే ప్రభా అనేక మంది కొరకు మేము ప్రార్థనలు చేసేవారిగా సువార్తను చెప్పేవారిగా ఉంటకు సహాయం దయచేయండి. అలా అడుగుట మాకు నేర్పించమని కోరుచున్నాం నాయన. పౌలు గారైతే ఇజ్రాయేలు రక్షణ కోసం నా తండ్రి నీ సన్నిధిలో కనిపెట్టారు నా తండ్రి. మేము కూడా ఏ ప్రాంతంలో సువార్త అందబడట్లేదు, ఎక్కడ రక్షించబడట్లేదో ప్రభా, ఎక్కడ నశించిపోచున్నారు, నశించిపో వారిని ఎతికి రక్షించమన్నావు ప్రభా. అలాంటి వారి కోసం మేము ప్రార్థనలు చేయవారి వలె మమ్మలను సిద్ధపరచండి ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి మా గ్రామాల కొరకు, మా సంఘ బిడ్డల కొరకు, మా యొక్క రాష్ట్రాలు, జిల్లాలు ప్రభా, మా దేశము కొరకు నా తండ్రి, రాజకీయ నాయకుల కొరకు, నా పరిస్థితులు అనేకమైనవి ఇలా తండ్రి ఈ లోకంలో మాకు తెలిసినవి ఉన్నవి నైనా. వాటిలన్నింటినీ ప్రతిరోజు నీ సన్నిధిలో ఎత్తిపెట్టి ప్రార్థన చేస్తున్నామయ్యా. వాటి జవాబు కొరకు నీ సన్నిధిలో ఒప్పుగోలు మనసుతో నా తండ్రి నాయన రహస్యముందు నా తండ్రి నా తండ్రి నాతో చూస్తున్నాడని ప్రభా తను ఒక నాన్న తలుపు వేసుకుని ప్రభా ఒంటరిగా వెళ్ళి ప్రభ తన హృదయమును పాపములను ఒప్పుకొని పశ్చాత్తాపము కలిగి మొరపెట్టినప్పుడు నాయన మీరు వారికి తోడుగా సమీపంగా తండ్రిగా పోషకుడుగా ఉంటానని మాట్లాడుచున్న వారి ప్రార్థన అంగీకరిస్తానని మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి నీ చిత్తానుసారంగా మేము ప్రార్థన చేయాలంటే ప్రభా మాకు క్షమాగుణం కలిగి ఉండాలన్నావు ప్రభా. క్షమాపణ లేనిదే నా తండ్రి ప్రార్థన నీ దరికి చేరదని మాట్లాడుచున్నావు నాయన. క్షమాగుణం మాకు దయచేయండి ప్రభా. శత్రువులను క్షమించగలిగిన మనసును మాకు దయచేయండి ప్రభా. నాయన శత్రువులను నాయన క్షమించే మనసు మాలో లేకపోతే నాయన మేము ఎంత చేసినా నువ్వు వ్యర్థము నా తండ్రి. సమాధానం లేకుండా ప్రార్థన చేస్తే అది వ్యర్థమని మాట్లాడుచున్నావయ్యా. సమాధానము కలిగి మేము సన్నిధిలో ప్రార్థన చేయటం మాకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు స్తోత్రములు నాయన. నాయన అదే రీతిగా ప్రభా నువ్వు మా కొరకు చేసిన ప్రార్థన నా తండ్రి నాయన విజ్ఞాపనలు బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. అదే రీతిగా నాయన నువ్వు మా పట్ల చేసిన మేలులు బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిగా ఉంటకు సహాయం దయచేయండి నాయన. మాకు మేలులు బట్టి మా యొక్క కృతజ్ఞతలు మేము చెల్లించకుండా ప్రభా మా హృదయంలోనే పెట్టుకుంటున్నామేమో అనేక మందికి నాయన. నా తండ్రి నువ్వు చేసిన మేలును కృతజ్ఞతగా నా తండ్రి నీ సన్నిధిలో చెప్పుకొని ప్రార్థించగల కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. పట్టుదల కలిగి ప్రార్థన చేయటం మాకు నేర్పించండి నాయన. నీకు స్తోత్రములు నాయన. పట్టు విడవక ప్రభువా, నీ చిత్తం ఏమిటని మేము తెలుసుకోగల జ్ఞానమును అనుగ్రహించండి ప్రభా. యాకోబు నా తండ్రి నాయన యబ్బోకు రేవు దగ్గర నా తండ్రి ఎంతగానో నీ సన్నిధిలో మొరపెట్టాడయ్యా. ఇరవై సంవత్సరాల నా తండ్రి నాయన బానిసత్వం నుంచి, ఇరవై సంవత్సరాల పగ నుంచి నాయన యాకోబుకు విడుదలనిచ్చిన దేవుడు పట్టు విడవక నీ సన్నిధిలో ప్రభా పోరాడాడయ్యా. నా తండ్రి మనుషులు ఎందు దేవుని యందు యాకోబు నా తండ్రి గెలిచి ఉన్నాడని మాట్లాడుచున్నాను. యాకోబు కాదు, నువ్వు ఇక నుంచి ఇజ్రాయేలుగా పిలువబడతావని నా తండ్రి నువ్వు మాట్లాడిన దేవుడు ప్రభా జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నీ సన్నిధిలో మేము అట్టరీతిగా ప్రార్థన చేయటం మాకు నేర్పించమని కోరుచున్నామయ్యా. పట్టు విడవక యాకోబు వలె నీ సన్నిధిలో ప్రభా పాదాల దగ్గరకు వచ్చి నాయన మా పరిస్థితుల గురించి, మా యొక్క మన బానిసత్వం నుంచి ప్రభా, ఈ లోకంలో ఉన్న ప్రభా ప్రతి ఒక్క నాయన పగల గురించి ప్రభా నా తండ్రి మా యొక్క రక్త సంబంధికుల కొరకు, బంధువుల కొరకు, నశించిపోతున్న ఆత్మల కొరకు నా తండ్రి, సంఘ బిడ్డల కొరకు, దైవజనుల కొరకు, నీ సువార్త పరిచర్యల కొరకు, మిషనరీస్ కొరకు నా తండ్రి, ఆల్ ఇండియా మినిస్ట్రీస్ కోసం నా తండ్రి నీ సన్నిధిలో ప్రార్థించేవారిగా, విజ్ఞాపన ప్రార్థనలు చేసేవారిగా మమ్మలను సిద్ధపరచండి ప్రభా. అట్టి పరిశుద్ధాత్మ శక్తిని సహాయముగా నీ సన్నిధిలో అడిగి నాయన ప్రార్థనలు ముందుకు నడిపించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. నీ సన్నిధిలో ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో నా తండ్రి శుద్ధ హృదయము కలిగి నాయన నేను దేవుని చిత్తం ఏమిటని గ్రహించుకోవాలంటే ప్రభా నా తండ్రి పరిశుద్ధుల కొరకు మొరపెట్టమన్నావు, అడగమన్నావు, కన్నీరు కార్చమన్నావు ప్రభా. అలా ప్రార్థన చేయటం మాకు నేర్పించండి ప్రభా. యెరూషలేము క్షేమం కోసం నీ సన్నిధిలో మొరపెట్టుచున్నామయ్యా. యెరూషలేము క్షేమముగా ఉంచండి ప్రభా. ఆ ప్రాంతాల్లో ప్రజలను భద్రపరచండి నాయన. అక్కడ సురక్షితమైన వాతావరణాన్ని కల్పించమని కోరుచున్నాం. నశించిపోచిన ఆత్మలు రక్షించమని కోరుచున్నాము నాయన. అదే రీతిగా నా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకో, ఎక్కడైతే క్రైస్తవ బిడ్డలు నా తండ్రి నాయన హింసించబడుతున్నారు నా తండ్రి నాయన, అక్కడ ఆ ప్రాంతాలను నా తండ్రి గ్రహించే శక్తి దయచేయండి. అక్కడ అధికారులకు మంచి మనసునిచ్చి అక్కడ నా తండ్రి నీ యందు ప్రభాత సాక్షులు అయిపోచిన బిడ్డలు నాయన ఎంతోమంది ఉన్నారయ్యా. వారందరూ గ్రహించుకునే శక్తిని అనుగ్రహించండి ప్రభా. నీ తేజో మహిమతో నింపగలిగిన దేవుడవు నీవై ఉన్నావు ప్రభా. నీ పరిశుద్ధాత్మ శక్తిని కైవారమును ఉంచండి ప్రభా. ఎక్కడైతే నీ సేవా పరిచర్యలను సువార్తలు ఆటంకకరం పరుస్తూనే ఎందు ప్రభా దుర్భాషలు ఆడుచున్న వారు ఎంతోమంది ఉన్నారు నాయన. అలాంటి వారి హృదయాలు మార్చండి నాయన. నీ యందు దుర్భాషలు వాడి వారికి క్షమాపణ దొరకదని మాట్లాడుచున్నావయ్యా. అలా క్షమాపణలైనా కోల్పోయే వారిగా కాకుండానట్లు ప్రభా వారి పూర్ణ మనసుతో నా తండ్రి నాయన వారిని హృదయములను మార్చమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన.
సహాయకుడవు, సంరక్షకుడవు, పోషకుడవు అయిన నా దేవా, సింహాసనసీనుడవు, స్తుతుల మీద ఆసీనుడవు అయిన నా రాజా, నీకు వందనాలయా, నీకు స్తోత్రములు. ఈ రాత్రికాల సమయములో ప్రార్థన చేస్తుండగా జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఎక్కడైతే నీ సేవార్త పరిచర్యను ఇంకా తండ్రి ఎవరికి నాయన తెలియకుండా ఉన్నట్లయితే ఆ ప్రాంతాలకు నీ దేవదాసులను పంపించి నీ సువార్త పరిచర్యను అక్కడ జరుగుటకు సహాయం దయచేయండి నాయన. నీ మందిరాలకు ఆటంకకరముగా ఎక్కడైతే ఉన్నాయో ఆటంకకరముగా ఏర్పడజేస్తున్న ప్రతి ఒక్క వ్యతిరేకతను ప్రభా నిర్వీర్యం చేయమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. ప్రతి పరిస్థితి నుంచి మార్చగలిగిన దేవుడు ప్రభా, మా భారతదేశాన్ని కాపాడగలిగిన దేవుడు ప్రభా. ఎన్నో నా తండ్రి దారుణాలు, స్త్రీల మీద దాడులు ప్రభా నా తండ్రి ఎన్నో చూస్తున్నాం. అలాంటి వాటి నుంచి రక్షించండి. ప్రతి బిడ్డను నాయన సురక్షితంగా ఉంచండి. యవనస్తులను ప్రభా వారు ఎక్కడ ఉన్నప్పటికీ ఏ ఏ స్థితిలో ఉన్నప్పటికీ కూడా నా తండ్రి వారి చుట్టూ నీ కావలి ఉంచండి. ఏ కీడు అపాయాలు తొందరలు గడిబిడులు లేకుండానట్లు వారి చుట్టూ నీ కైవారం ఉంచమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. యవనస్తులు అనేక మంది ప్రభా, పురుషులు ప్రభా నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా నా తండ్రి. వారి నాయన ఏ లోక సంబంధమైన మత్తుపానులకు బానిసలైపోయిన ఆయన నలిగిపోచిన వారు ఉన్నారు ప్రభా. వారి కొరకునే సన్నిధిలో ప్రార్థన చేస్తుండగా జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నాయన వారి తల్లిదండ్రులు నా బిడ్డల గురించి మొరపెట్టుచున్నాము, కానీ నాయన ఏ జవాబు రావట్లేదని నాయన నా తండ్రి కుంగిపోయిన స్థితిలో, నిస్సహాయ స్థితిలో నా తండ్రి నాయన అవిశ్వాసులుగా అయిపోచున్నారేమో. వారి అవిశ్వాసాన్ని నాయన తీసివేసుకొని విశ్వాసాన్ని బలపరచగలిగిన తండ్రివి నీవే ఉన్నావు ప్రభా. మా కొరకు తండ్రి దగ్గర ప్రార్థన విజ్ఞాపనలు మా కొరకు నువ్వు ఇంకనూ చేయుచున్న తండ్రివి నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. నీ పరలోకంలో నీ కుమార్తెలుగా, నీ కుమారులుగా నీ వారసత్వాన్ని నాయన మాకు ఇవ్వటం కోసం నాయన ప్రతినిత్యము నువ్వు మా కొరకు ప్రార్థన విజ్ఞాపనలు చేస్తున్నావని నాయన మా గ్రంథంలో రాయబడి ఉన్నది నా తండ్రి మాట్లాడుచున్నావయ్యా. జ్ఞాపకం చేసుకోండి నాయన. నీ పరిశుద్ధాత్మ శక్తిని నాయన మమ్మలను నాయన సిద్ధపరచగలిగిన దేవుడవు నీవే ఉన్నావు. ప్రతి పరిస్థితి నుంచి విడుదల దయచేయమని కోరుచున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకుని చిన్నారి బిడ్డలు స్కూల్స్కి వెళ్ళుచుండగా వచ్చుండగా రాకపోకల్లో భద్రతనివ్వండి, ఆరోగ్యాలు ఇవ్వండి, నెమ్మదిని దయచేయండి. ప్రతి బలహీనత నుంచి విడుదలను నాయన, ఆరోగ్యాలను నెమ్మదినివ్వగలిగిన దేవుడవు నీవే ఉన్నావు నాయన. అద్వితీయ దేవుడు, ఆశ్చర్యకరుడు, సింహాసనాసీనుడవు, స్తుతుల మీద ఆసీనుడవు నా తండ్రి. నీ పరిశుద్ధాత్మ శక్తిని మా మీద ఉంచమని కోరుచున్నాము నా తండ్రి. నాయన బిడ్డలకు కొంతమంది నాయన ఎగ్జామ్స్కి సిద్ధపడుచున్నారు అయ్యా, కాంపిటేటివ్ ఎగ్జామ్స్, గవర్నమెంట్ ఎగ్జామ్స్కు నా తండ్రి నాయన ప్రభా వారి నాయన నా తండ్రి వారి అధికారాన్ని పెంచుకోవడానికి నాయన ఎగ్జామ్స్ రావచ్చున్న బిడ్డలు నాయన ప్రమోషన్స్ కోసం నాయన రాయచున్న బిడ్డలు ఎంతోమంది ఉన్నారు. వారిని జ్ఞాపకం చేసుకో, వారి ఎగ్జామ్స్లో తోడుగుండు వారు పొందుకోవలసిన స్థితిని వారు పొందుకున్నటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నాయన. అదే రీతిగా ప్రభా నిరుద్యోగులు ప్రభా జాబు లేక నా తండ్రి కుటుంబాన్ని ఎలా పోషించుకోవాలని వేదన చెందుతున్న బిడ్డలు ఉన్నారయ్యా.
జ్ఞాపకం చేసుకోండి నాయన. బిడ్డలకు నాయన నా తండ్రి జాబుని సిద్ధపరచండి ప్రభా. ప్రతి ఒక్క బిడ్డల పరిస్థితిని మార్చగలిగిన దేవుడు. ఇంటర్వ్యూస్కి అటెండ్ అయినప్పుడు తెలివిని జ్ఞానాన్ని ఇవ్వండి. మంచి ప్యాకేజీతో నాయన వారికి నాయన శాలరీ పెంచుటకు సహాయం దయచండి. మంచి జాబును మీరు సిద్ధపరచమని కోరుచున్నాం నాయన. అదే రీతిగా జాబ్ చేయుచున్న వారు నా తండ్రి నాయన ఇంక్రిమెంట్స్ కోసం ఎదురు చూస్తున్న వారికి నాయన శ్రేష్టమైన ఇంక్రిమెంట్స్ పొంది వారికి పోషణాధారమైన జాబులు మీరు తోడుగా ఉండండి. వారు చేస్తున్న పనుల్లో ఎటువంటి ఇబ్బందులు, ఇరుకులు, ఆటంకాలు, ఏ బలహీనతలు రాకుండానట్లు వాళ్ళని దయగల రెక్కల కింద భద్రపరిచి సహాయకుడుగా, సంరక్షకుడుగా, పోషకుడుగా వారి చుట్టూని కావలి ఉంచమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలను. దైవదాసులు నాయన జ్ఞాపకం చేసుకో. వారు చేస్తున్న సేవా పరిచర్లు, వారి పరిస్థితులన్నింటినీ జ్ఞాపకం చేసుకోండి నాయన. వారు అడుగుపెట్టే ప్రతి స్థలములో ముందుగా మీరుండి మీరే సహాయం అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు స్తోత్రములు. ఈరోజు మాతో మాట్లాడి ఉన్నావు. ఎలా అయితే అడిగితే నీ ప్రార్థన ప్రభా జవాబు వస్తుందో నా తండ్రి, మీరు మాతో మాట్లాడి ఉన్నావు నా తండ్రి. నీ చిత్తాన్ని గ్రహించి నీ సన్నిధిలో మేము తెలుసుకొని ప్రభా నాయన క్షమా హృదయము కలిగి, శత్రువులను క్షమించే హృదయము కలిగి, సమాధానము కలిగి, కృతజ్ఞత కలిగి, పట్టుదల కలిగి నీ సన్నిధిలో ప్రార్థించినప్పుడు నా తండ్రి నీ యొక్క నా తండ్రి నాయన కార్యములు మేము చూడగలుగుతామని నా తండ్రి మాతో మాట్లాడుచున్నారయ్యా. నా తండ్రి స్వార్థపూరితమైనది ప్రయోజనకరముగా మాకు సొంత స్వబుద్ధిని ఆధారముగా చేసుకొని మీరు ప్రార్థన చేయొద్దన్నావు ప్రభా. భోగేచ్ఛలు బట్టి, ప్రయోజనాలు బట్టి స్వార్థపూరితమైన ప్రార్థన మీరు చేసినను అది మీకు ప్రతిఫలం ఉండదని మాతో మాట్లాడుచున్న దేవుడు నీకు వందనాలు. ఈ రాత్రికాల సమయంలో మాలో ఉన్న లోపములు మేము పరిశీలన చేసుకొని మేము నేను ఏ విధంగా ఉన్నామో దాన్ని బట్టి నీ సన్నిధిలో కన్నీరు విడిచి ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. మాలో అవిశ్వాసం తీసివేసి విశ్వాసాన్ని బలపరిచి నాయన సహాయకుడిగా, సంరక్షకుడిగా నడిపించి ఈ రాత్రి సమయంలో ప్రార్థనలో ఏకీభిస్తున్న బిడ్డలకును మా కుటుంబాలకు, రక్త సంబంధికులకును నాయనా నాయనా మీరు తిరిగి జవాబిస్తారని నమ్ముచు నా తండ్రి వేకువనే లేచి నిన్ను స్తుతించి ఘనపరిచే కృపను నాయన మీ మాకు అందరికీ అనుగ్రహించండి. శ్రేష్టమైన నిద్ర దయచేయండి ప్రభా. నీ పరిశుద్ధాత్మ శక్తిని మాకు అందరికీ తోడుగా ఉండి సంరక్షకుడుగా, పోషకుడుగా ఉంచి నడిపించి సహాయం అనుగ్రహించమని త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామం నిక్లబుతున్నాడు అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాదికులు అనంత నాశనం, ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.